కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మా అన్నయ్య వచ్చాడు, హాస్య కథ. కథ మొదలు పెడతాం. ఏవండి, యుఎస్ నుంచి 5 సూట్ కేసుల నిండా ఫారిన్ వస్తువులతో మా అన్నయ్య ఉదయాన్నే దిగాడట. ఇప్పుడు మన వద్దకొస్తున్నాడటండి. మనకు బోలెడు ఫారిన్ ఐటమ్స్ తెస్తున్నాడట. ఇప్పుడే మా అమ్మ చెప్పింది అంటూ భర్త పక్కన కూర్చుంది భార్య శ్రీజ. అంతవరకు ల్యాప్టాప్లో పనిచేసుకుంటున్న శ్రీకర్ భార్య వంక చూసి, అయితే నన్ను ఇప్పుడేం చేయమంటావు విసుక్కున్నాడు. అదేంటండి అలా అంటారు? 5 ఏళ్ల తర్వాత ఇండియాకు వస్తున్న మా అన్నయ్య మీకు బావమరిది. ఆయనపై మీలో ఒక్కింతైనా ప్రేమ అభిమానాలు కనబడవేం అంటూ రుసరుసలాడింది శ్రీజ. ఎందుకు కనబడవే పిచ్చి మొహమా, రానివ్వు, సాదరంగా రిసీవ్ చేసుకుందాం ఓకే అన్నాడు శ్రీకర్ భార్య కోసం నవ్వుతూ. ఇద్దరు బెడ్రూమ్లో నుంచి హాల్లోకి వచ్చారు. అంతలో ఇంటి ముందు ఒక ఓలా ట్యాక్సీ వచ్చి ఆగింది. ట్యాక్సీలోంచి ఒక బ్రీఫ్ కేసుతో సినిమా హీరోలా దిగాడు శ్రీజ అన్నయ్య సుశాంత్. అప్పుడు శ్రీజ ముఖం చాటంత అయ్యింది. ముఖం నిండా సంతోషాన్ని పులుముకొని, రారా అన్నయ్య, పిల్లలు వదిన బాగున్నారా అడిగింది అన్నయ్య చేతిలో ఉన్న బ్రీఫ్ కేసును తీసుకుంటూ. బాగున్నారు శ్రీజ అంటూ తలూపాడు సుశాంత్. లోపలికి రండి బావగారు అని సాదరంగా ఆహ్వానించాడు శ్రీకర్. ముగ్గురు హాల్లో కూర్చున్నారు. శ్రీజ గబగబా వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న నీళ్ల బాటిల్ని తెచ్చి అన్నయ్య చేతికిచ్చింది. సుశాంత్ కళ్ళకున్న నల్లద్దాలను తీసి జేబులో పెట్టుకుని మంచినీళ్లను తాగి నవ్వుతూ, శ్రీజ మీకోసం ఫారిన్ వస్తువులను తెచ్చానమ్మా అంటూ బ్రీఫ్ కేసును తెరవబోయాడు. ఆగరా అన్నయ్య, వాటిని తర్వాత చూసుకుందాం, మొదట భోంచేయి, అన్నీ నీకు ఇష్టమైనవే వండాను అంది శ్రీజ. అవును బావగారు, మొదట భోంచేయండి అన్నాడు శ్రీకర్. 8 గంటలకు కాఫీ కోసం స్టవ్ వెలిగించిన శ్రీజ గంటన్నర వ్యవధిలో వంటెప్పుడు చేసిందబ్బా అని మనసులో అనుకుంటూనే బయటికి చూశాడు. అప్పుడే జొమాటో ఆన్లైన్ అబ్బాయి బైక్లో వచ్చి ఆగాడు. శ్రీజ అటు ఇటు చూసుకుంటూ వాడి వద్దకెళ్ళి వాడు అందించిన పెద్ద బ్యాగును తీసుకుని లోనికెళ్ళింది. అది చూసిన శ్రీకర్, ఓహో ఇదా సంగతి, అన్నయ్యకు భోజనం ఆన్లైన్లో తెప్పించిందన్నమాట అనుకుని 2 నిమిషాల తర్వాత అటు తిరిగి డైనింగ్ టేబుల్ వంక చూశాడు. అప్పటికే బిర్యానీ, చపాతీ, చికెన్, మటన్, రొయ్యల ఫ్రై 2 ప్లేట్లలో వడ్డించింది శ్రీజ.
సుశాంత్ ఓ ప్లేట్లో భోంచేస్తున్నాడు. అన్నయ్య భోంచేస్తున్నది చూసి ఆనందిస్తున్న శ్రీజ భర్త శ్రీకర్ కోసం అటు తిరిగి, ఏమండి మీకు వడ్డించాను, రండి భోంచేద్దురు అని పిలిచింది. ఏదో తడుముకుంటున్నట్టు శ్రీజ నవ్వుకుంటూ వెళ్ళి కూర్చున్నారు. చెల్లెలు వడ్డించినవన్నీ సుష్టుగా భోంచేసిన సుశాంత్ పెద్దగా త్రేంచుతూ వాష్ బేసిన్లో చేయి కడుక్కొని వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. భర్త శ్రీకర్ కూడా భోజనం చేసి వెళ్ళి సోఫాలో సుశాంత్ పక్కన కూర్చున్నాడు. సుశాంత్ మళ్ళీ నల్ల కళ్ళద్దాలను కళ్ళకు తగిలించుకున్నాడు. స్టైల్గా బ్రీఫ్ కేసును తెరిచాడు. శ్రీజ, నీకు బావగారికి పిల్లలకు అమెరికా నుంచి వీటిని తెచ్చానమ్మా అంటూ ఓ Ray Ban glass, wrist watch, electronic aeroplane, Barbie బొమ్మలను తీసి చెల్లెలు చేతికిచ్చి వచ్చిన పని అర్ధగంటలోనే అయిపోయిందన్నట్టు లేచి బ్రీఫ్ కేసును తీసుకుని వెళ్ళి వెయిటింగ్లోనే ఉంచిన ఓలా ట్యాక్సీలో కూర్చున్నాడు. ట్యాక్సీ కదిలింది. ఇవన్నీ కనురెప్పపాటిలో జరిగినట్టు ఫీల్ అయిన చెల్లెలు శ్రీజ షాక్ తిన్నట్టు ట్యాక్సీ వెళ్తున్న వైపే చూస్తూ ఉంటే షాక్కు గురైనట్టున్నావు, ఇదిగో మీ అన్నయ్య నీ చేతికిచ్చిన ఆ వస్తువులు మన బర్మా బజార్లో తెచ్చినట్టున్నాయే శ్రీజ, నాకైతే వాటిని ఫారిన్ నుంచి తెచ్చినవి కావేమోననిపిస్తుంది అన్నాడు. నాకు అలాగే అనిపిస్తోందండి. అన్నయ్య రావటం, వీటిని ఇచ్చి తిరిగి వెళ్ళిపోవడం జరిగిందంతా నాకేదో మాయలా అనిపిస్తుందండి. మీరన్నట్టు ఇవి అమెరికావి కావేమో అని అంటుండగా అటు రోడ్డు మీద వ్యాపారస్తుడొకడు సైకిల్ తొక్కుకుంటూ, అమ్మలారా అయ్యలారా, మేము ఫారిన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న సెల్ ఫోన్లు, వాచీలు, కళ్ళద్దాలు, పిల్లల బొమ్మలను తక్కువ ధరకు అమ్ముతున్నాం, రండి రండి, వెంటనే వచ్చి కొనుక్కోండి, ఆలస్యం చేయకండి అంటూ పెద్దగా అరుస్తూ వెళ్తుంటే వాడిని చూసిన శ్రీకర్, శ్రీజ దంపతులిద్దరూ ఏడవలేక తెగ నవ్వుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.